Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Maruti Suzuki Ertiga అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే Top End variant అనమాట, Z D I plus. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. అలానే మన వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీకేమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Maruti Suzuki Ertiga friends. ఇదైతే జెడ్డీఐ ప్లస్ వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ముప్పై నాలుగు వరకు అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. ఇంక ఈ కార్కి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యూన్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. అలానే ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే నాలుగు సీల్ టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, adjustable steering, adjustable seats, A C controls, climate controls, adjustable mirrors, central locking, air bags అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. అలానే ఈ కార్ యొక్క ఓనర్ అయితే ఈ కార్ని చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే పదకొండు లక్షల అరవై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే Maruti Suzuki Ertiga Z D I plus variant అనమాట. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. పదకొండు లక్షల అరవై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఈస్ట్ గోదావరి డిస్టిక్ కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అలానే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోకండి. Thanks for watching.